అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం కాల్షియం గురించి తెలుసుకుందాము. కాల్షియం అనేది మన శరీరానికి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. మెయిన్గా ఎదుగుదలకి, ఎముకల దృఢత్వానికి, కండరాల యొక్క కాంట్రాక్షన్కి, గుండె కాంట్రాక్షన్కి, నరాలకి కాల్షియం అనేది చాలా సహాయపడుతూ ఉంటుంది. కొందరిలో కాల్షియం అనేది తక్కువగా ఉంటుందండి. ఈ కాల్షియం డెఫిషియన్సీ అనేది ఎక్కువగా చిన్నపిల్లల్లో చూస్తూ ఉంటాము. అలాగే మనం తీసుకునే ఆహారంలో కాల్షియం తక్కువగా ఉండడం, లేదా కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్, మెయిన్గా హైపోపారాథైరాయిడిజం కానివ్వండి, కిడ్నీ సంబంధిత ఇబ్బంది ఉన్నవారు, లేదా మెడిసిన్స్, డయూరెటిక్స్ లాంటి మెడిసిన్స్ ఎక్కువగా ఉపయోగించే వారిలో హార్మోనల్ చేంజెస్ వలన కూడా కాల్షియం అనేది తక్కువగా ఉంటుంది. ఎక్కువగా కాల్షియం డెఫిషియన్సీ అనేది మెనోపాజ్ తర్వాత, ఆడవారిలో మెనోపాజ్ అయిన తర్వాత అలాంటి వారిలో, వెజిటేరియన్స్లో, లాక్టోస్ ఇంటాలరెన్స్ ఇలాంటి వారిలో కాల్షియం డెఫిషియన్సీ అనేది మనం తరచుగా చూస్తూ ఉంటాం. కాల్షియం తక్కువగా ఉన్న వారికి ఎటువంటి లక్షణాలు కనబడతాయి? మెయిన్గా కాళ్ళు చేతులు అనేవి తిమ్మిర్లు రావడం, కాళ్ళు వంకర పడిపోవడం, కండరాల నొప్పి, నమ్నెస్ ఉండడం, అలాగే టింగ్లింగ్ సెన్సేషన్ ఉండడం, గుండె వేగంగా కొట్టుకోవడం, గుండె దడ ఉండడం, మోకాల నొప్పులు, అలాగే తొందరగా అలసిపోవడం, నిద్ర రాకపోవడం, కళ్ళు తిరగడం, అలాగే మన చర్మం అనేది ఎండిపోయినట్టు ఉండడం, జుట్టు డ్రైగా కోర్స్గా ఉండడం, అలాగే ఎముకల దృఢత్వం అనేది తగ్గిపోవడం ఇలాంటివి చూస్తూ ఉంటాము. అలాగే కొన్ని డెంటల్ ప్రాబ్లమ్స్, పళ్ళు అనేవి స్ట్రాంగ్ అనేది తగ్గిపోవడం, పళ్ళు తొందరగా వీక్ అయిపోవడం, గమ్స్ ఇన్ఫెక్షన్ రావడం ఇలాంటివి మనం చూస్తూ ఉంటామండి. కాల్షియం తక్కువగా ఉన్న వారికి డాక్టర్స్ కాల్షియం సప్లిమెంట్స్ అనేవి సజెస్ట్ చేస్తూ ఉంటారు. అలాగే మనకి కాల్షియం అనేది పాలు, పన్నీర్, సోయాబీన్స్, బాదం, అంజీరా, బెండకాయ, శనగలు, నువ్వులు, చియా సీడ్స్ కానీ, sunflower seeds, tuna fish, salmon fish, రొయ్యలు ఇలాంటి ఫుడ్స్లో కాల్షియం అనేది అధికంగా ఉంటుందండి. ఇది అండి కంప్లీట్గా కాల్షియం గురించి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Don't forget to like, subscribe and share the videos.